మామ, ఈ ఏజ్లో కూడా మా తాతకు మా నానమ్మ ఇక గడ్డం చేస్తాను చూడు. ఇది నిజమైన దాంపత్యం అంటే. ఆలు మొగలు అంటే గిట్లుండాలి కానీ ఈ కాలంలో ఏందిరా మామ, ఈ డ్రమ్ములు, కుక్కర్లు, ఈ సెల్ఫీ దిగుదామని చెప్పి నదిలో నూకుడు, ఏంది కథ అంతా స్టోరీ? నిజమైన దాంపత్యాన్ని విలువ తెలిసిన వాళ్ళు ఎవరు గిట్లుండరు. ఏమంటావు తాత? కష్టాల్లో, సుఖాల్లో, బాధలో తోడుండేవాడే నిజమైన భర్త, భార్య. ఏమంటావు నానమ్మ?
అంతే మరి. ఆగమాగం ఉంటే ఎట్లుంటుంది?
సంవత్సరం అయితే.
దాదాపు 2 సంవత్సరాల నుంచి మా తాత పాపం, అంతకు ముందు అయిన పనులు ఆయనే చేసుకునేటోడు, కానీ ఈ 2 సంవత్సరాల నుంచి పాపం తాతకు మొత్తం లేవకుండా అయిపోయింది, కళ్ళు కూడా కనబడకుండా అయిపోయింది. అప్పటి నుంచి మా నానమ్మ ప్రతి ఒక్క అవసరం అయినే అన్ని చేత్తాంది.
చేస్తాను.
నిజమైన, నిజం గ్రేట్, మామూలు గ్రేట్ కాదు. ఇది చూసన్నా మీరన్నా మారురి, కొందరన్నా మారురి. ఏమంటావు నానమ్మ?
అంతే మరి.
చెప్పు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తే చెప్పు.
ఇట్లా చచ్చేదాకా భార్య భర్తలు మంచిగా ఉంటేనే మంచి బాగుపడతారు. అక్కల వంకల తిరిగి ఆగం చేసుకుంటే ఏమన్నా ఉన్నదా?
సంసారం ఏమన్నా ఎట్లుంటుంది చెప్పు?
మంచిగా ఉండాలి, సంబరంగా ఉంటేనే మంచిది.
దేవుడు మెచ్చాడు.
ఇన్న వచ్చిందా?
ఏంది, మనం ఇక మంచిగా ఉన్నప్పుడు, భార్య భర్తలు మంచిగా లేనప్పుడు అంటే ఎట్లా పోతారు? అది పాడైనట్టేనా?
సంసారం మొత్తం ఖరాబ్ అయినట్టే కదా.
పోయినట్టేనా? ఇంకేం చెప్తా?
ఒక్క విషయంలో కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా నానమ్మ ఆమె పని ఆమె చేసుకొని, ఆయన అవసరాలు చూపెట్టుకొని, ఇప్పటికి కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పని చేసుకొని, పత్తేరనో కలవనో ఎటో పోయి బతుకుతాంది. ఇది జీవితం అంటే. ఈ వీడియో ఈ డ్రమ్ములల్లా, కుక్కర్లల్లా సంపి పాతి పెట్టే ఆడోళ్ళకు మాత్రమే. మనం ఏమంటావు?
అవును మరి.
చంపేస్తారు ఆడోళ్ళు. మొత్తం డ్రమ్ములలో ఇగో సెల్ఫీ తీసుకో, ఫోటో దిగుదామని చెప్పి ఆ నది దగ్గర తీసుకుపోతారు. కథం అంటే నూకింది.
అవును చూడు పాపం.
వేరేటోళ్ళు వచ్చి అన్ని కాపాడిరు. అన్నంలో విషం పెట్టుడు, సంపి ముక్కలు ముక్కలు చేసి గ్రైండర్లో వేసుడు. ఇప్పుడు గిదే నడుస్తుంది భార్య భర్తలు అంటే. ఏందనుకుంటున్నా మరి? ఇదైనా చూసి కొందరైనా మారుతారు, భార్య భర్తలు అంటే ఇట్లుండాలని చెప్పి. ఇది ఈమె చేసే పనే కాదు. చెప్పు, వీళ్ళకు కొడుకున్నాడు, కానీ తల్లిదండ్రులను ఎప్పుడైనా గాలికి ఇడిచిపెట్టద్దు. ఎంత భార్య భర్తలున్నా, పిల్లలున్నా, ఏదున్నా మాత్రం మంచిగా చెప్తాను, విన్నావా? ఈ పని చేయాల్సిన అవసరమే లేదు నానమ్మకు. వేరే పనులు అంటే భర్త అంటే భర్తకు భార్య 100% చేయాలి. అవునా కాదా నానమ్మ? పోయే వరకు తోడు ఉండాలి, అది వాస్తవమే. కానీ ఇలాంటి పనులు చేసుడు అయితే కరెక్ట్ కాదు. దీని మీద మీ అభిప్రాయం ఏందో చెప్పుర్రి. ఇది ఒక కుటుంబం కోసం తీసిన వీడియో ఇది మాత్రమే. దీన్ని చూసి మీరన్నా కొందరన్నా మారుతారని.